Hello everyone, today egg biryani ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఎగ్స్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. అండ్ అందులో కొద్దిగా సాల్ట్ వేసి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. కొద్దిసేపు బాయిల్ చేయాలి. ఆ తర్వాత నేను బిర్యానీలో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అనమాట: ధనియా powder, chilli powder, garam masala powder, pepper powder and salt, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గీ అండ్ చిల్లీస్, కొత్తిమీర. ఆ తర్వాత కడిగి ఉంచుకున్న రైస్. ఒక ప్యాన్లో కొద్దిగా గీ వేసి కొద్దిసేపు హీట్ ఎక్కాక అందులో 2 లవంగాలు, జీలకర్ర, ఆవాలు వేసి కొద్దిసేపు వేయించాలి. ఆ తర్వాత బిర్యానీ లీవ్స్ వేసుకొని చిల్లీస్ యాడ్ చేయాలి. కొద్దిసేపు వేయించాక ఒక 2 మినిట్స్ కరివేపాకు యాడ్ చేయాలి. ఆ తర్వాత తరిగి ఉంచుకున్న ఆనియన్స్ కొంచెం వేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఇది కొద్దిగా ఒక 5 మినిట్స్ వేయించుకోవాలన్నమాట. కొద్దిగా ఆనియన్స్ రెడ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా, 3 are 4.
ఆ తర్వాత ఒక 1 టమాటో అనమాట, చిన్నగా కట్ చేసి పెట్టుకొని అందులో యాడ్ చేసుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత అందులో ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం కారం means chilli powder 2 tablespoons, garam masala, అంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి గరం మసాలా. అండ్ చిల్లీ కానీ సాల్ట్ కానీ మనకి ఎంతైతే సరిపోతుంది అనుకుంటారో అంత టేస్ట్ చూసి వేసుకోండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలాగ వదిలేయండి. తర్వాత నేను 1 టమాటో కట్ చేసి వేసుకున్నా అండ్ 1 టమాటో మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ని వేసాను అనమాట. ఇక్కడ కొరియాండర్ కొత్తిమీర యాడ్ చేసాం. చాలా టేస్టీగా ఉందన్నమాట టమాటో పేస్ట్. ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలి. తర్వాత బాగా కలిపెట్టుకొని వేయించుకున్న ఆనియన్స్ అనమాట, ఆల్రెడీ ఆయిల్లో వేయించి పెట్టుకున్నాము. సో ఆనియన్స్ యాడ్ చేస్తున్నాం. యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ అలాగే వేగనివ్వండి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేయాలి ఇందులో. అండ్ మనకు ఎన్ని వాటర్ అయితే సరిపోతాయి అనుకుంటామో just half glass water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి.
ఆ తర్వాత మనం బాయిల్ చేసిన వాటర్లో కొద్ది అదే మనం 2 గ్లాసెస్ వాటర్ రైస్ ఉంది కదా, ఆ రైస్ని యాడ్ చేసుకొని ఒక 60% మాత్రమే రైస్ ఉడకనిచ్చాలి. 60% ఉడికిన తర్వాత ఇందులోకి 60% ఉడికించిన రైస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసేసి ఓన్లీ 60% ఉడికించుకోవాలన్నమాట ఈ రైస్ని. ఆ రైస్ తీసుకొని ఈ ఎగ్స్ కర్రీలోకి వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టి క్లోజ్ చేయాలి. ఇప్పుడు చూడండి మన బిర్యానీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you for watching my video. Bye bye.